శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశికి అనేకమైనటువంటి నామాలు ఉన్నాయి. ఆ పేర్లు ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీనిని ఉత్థాన ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి, హరిమేధ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారండి. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు భక్తుల్ని అనుగ్రహించడం కోసం యోగా నిద్ర నుంచి లేచినటువంటి రోజు ఈ ఏకాదశే. అందువల్లే ఈరోజు ఈ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారాలు కూడా తెరుచుకుంటాయి అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. అటువంటి గొప్ప ఏకాదశి ఈరోజే, అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు. దీనికి అనేకమైనటువంటి పురాణ ప్రస్తావనలు కూడా ఉన్నాయండి. ఆ యొక్క అంశాలను కూడా మనం చూద్దాం. ఇప్పుడు మనకి ఆషాఢశుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి రోజు స్వామివారు యోగ నిద్రలోకి వెళతారు విశ్రాంతి కోసం. ఈ 4 నెలలు తర్వాత అనగా చాతుర్మాస్యం ముగించుకుని ఈరోజు ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి రోజు మళ్ళీ మేలుకొంటారు స్వామివారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారికి అనేకమైనటువంటి జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మేలుకొంటారు కాబట్టి స్వామివారు ఈరోజు ప్రబోధిని అంటే ప్రబోధిని ఏకాదశి అని అంటూ ఉంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఉషకాలాన్నే లేచి, అంటే బ్రాహ్మీ కాలంలో లేచి స్నానమాచరించి ప్రతి భక్తుడు కూడా శుచి అయిన తరువాత తులసి దగ్గరకు వెళ్ళి అక్కడ దీపారాధన చేసి తులసి దళాలతో మరియు పంచామృతాలతో అభిషేకం చేసి శ్రీమన్నారాయణుడికి తులసికి కూడా పూజ చేసుకుని తులసి దళాలతో స్వామివారిని అర్చన చేసి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి ఒక్క దీపదానం చేసుకుని దీపాన్ని కూడా మరి వెలిగించి స్వామికి అష్టాక్షరి మహామంత్రంతో జపం చేసి విష్ణు సహస్రనామ స్తోత్రం, పురుష సూక్త పారాయణ చేసినట్లయితే చాలా విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి కలగజేస్తుంది. ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపం కూడా తొలగిపోయి మన సంతానమంతా కూడా అభివృద్ధి వైపుగా ఉంటూ ఉంటారు. అటువంటి గొప్ప ఏకాదశి ఈ యొక్క ఏకాదశి. చాతుర్మాస్యంలో నిద్రించినటువంటి శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవి ఈ రోజే జాగృతం చేసింది. ఉత్థాన ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మీదేవిని వివాహం జరిగింది వీరిద్దరికీ కూడా. అందువల్లే ఈ ద్వాదశి రోజు తరువాతే వివాహాలవి కూడా దేవతలకి శుభకార్యాలు అవుతూ ఉంటాయి. మానవులు కూడా ఎక్కువగా శుభకార్యాలు ఈ ద్వాదశి తర్వాతే చేసుకుంటారు. అనేకమైనటువంటి పురాణ ప్రస్తావనలో కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి కోసం కూడా చెప్పబడింది. అలాగే ఈ కార్తీక మాసం దామోదరుడికి కూడా చాలా విశిష్టత చెప్పబడింది. కాబట్టి ప్రతిరోజు కూడా సాధారణంగా శివకేశవులకి ఇద్దరికీ కూడా ఈ కార్తీక మాసం చాలా ప్రీతికరమైనటువంటిది. అందువల్లే ఉదయాన్నే లేచి రోజు కూడా చేసేవాళ్ళు ఉంటారు ఈ కార్తీక మాసం. అంటే కార్తీక మాసం ఒక్క ఈశ్వరుడికే కాదండి, నారాయణుడికి కూడా చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. అందువల్లే ప్రతి ఒక్కరూ కూడా సాలగ్రామ దానాలు కానీ దీపదానాలు కానీ ఎక్కువగా ఈ కార్తీక మాసంలో చేసుకుంటూ ఉంటారు. ఒక్క సాలగ్రామ దానం, తులసీదళ దానం కూడా చేసుకోవడం వల్ల అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. ఈ ఏకాదశి సందర్భంలో మానవులందరూ కూడా తులసికి కూడా వివాహం జరుపుతూ ఉంటారండి. శ్రీమన్నారాయణుడు తులసికి కూడా వివాహాలు చేస్తూ ఉంటారు. దానివల్ల వంశాభివృద్ధి కలగడమే కాకుండా మన సంతతి అభివృద్ధిలో ఉండడం, సౌభాగ్యాభివృద్ధి, పాపనాశనం, అంటే అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోవడం కూడా జరుగుతాయి. ఎందువల్ల అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనటువంటిది ఏది అంటే తులసి. ఇది బృందావనంలో చేయడం వల్ల చాలా విశేషంగా చెప్పబడుతోంది, గమనించగలరు. ఈరోజు ఒక్క ఉపవాసం చేయడం వల్ల 1000 అశ్వమేధయాగాలు చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల అంత ఫలితం వస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా భక్తుడు గత జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. భగవంతుడు నిద్రలేచి భక్తుల్ని రక్షించడానికి దివ్య కార్యం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుందండి, గమనించగలరు. దీనికి అనేకమైనటువంటి శాస్త్రవచనాలు కూడా ఉన్నాయి. అదేమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. కార్తీక శుక్ల ఏకాదశ్యాం జాగర్తాయో హరిం భజేత్ సయాతి వైకుంఠ మోక్షం లభతే చ మహాఫలం అని చెప్పి మనకి చెప్పబడుతోంది. అంటే దీనికి అర్థం, కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఏకాదశి వ్రతాన్ని చేసి రాత్రంతా కూడా జాగరణ చేసి ద్వాదశ పారణ చేసి ఉపవాస దీక్షని ఏ భక్తుడైతే విరమించి చక్కగా ఈ ఉపవాస దీక్షని మన చేస్తాడో అటువంటి భక్తుడికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఈ ఏకాదశి విశిష్టతలు ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజుతో చాతుర్మాస్య దీక్షంతా కూడా ముగుస్తుంది. దేవతా శుభకార్యాలు మొదలవుతాయి. వైకుంఠ ద్వారాలు తెరుచుకునేటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. దీపదానం, దీపోత్సవం చేయడం వల్ల అతి పుణ్య ఫలం అని చెప్పేటువంటి రోజు. తులసి వివాహం ద్వారా గృహశాంతి, మనశ్శాంతి, వంశాభివృద్ధి కూడా కలుగుతాయి. యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువుని మేలుకొలిపేటువంటి రోజు. ఈ వ్రతం చేయడం వల్ల అనేకమైనటువంటి ఫలితాలు మానవులందరూ కూడా పొందుతారు. అవి ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీవితంలో సౌఖ్యం, ఆర్థిక స్థిరత్వం, పాప విముక్తి, మోక్షం, గృహశాంతి, సౌభాగ్యం, సంతాన ప్రాప్తి, ఆరోగ్యం, ఆనందం, ధనవృద్ధి కూడా కలుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఏకాదశి అంటే ఏమిటి అంటే దేవుళ్ళని మేలుకొల్పేటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా లక్ష్మీనారాయణ స్వామి వారికి వివాహోత్సవము, వైకుంఠ ద్వారం తెరుచుకునేటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు, భక్తుల పాపపుణ్యాల సమీకరణ రోజు. ఈ రోజు భక్తితో కనుకను హరినామస్మరణ ఎవరైతే చేస్తారో, దీపదానం, సాలగ్రామదానం, తులసీదళదానం చేస్తారో వారికి అనేకమైనటువంటి జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మనం ప్రతి ఏకాదశి కూడా చేయాలండి. అంటే మనకి 24 ఏకాదశులు ఉన్నాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ఫలితాన్ని అనేకమైనటువంటి పురాణాలలో చెప్పబడ్డాయి. మనం మానవ జీవితంలో ఏం చెయ్యాలి అంటే అండి, ఏ ఉపవాసం చేసినా చెయ్యకపోయినా సరే ఏకాదశి వ్రతం తప్పకుండా చెయ్యాలి. అది మన వంశాన్ని కాపాడడమే కాకుండా మనం తెలిసి కానీ తెలియక కానీ అనేకమైనటువంటి పాపాలు చేస్తాం. ఆ పాపాలన్నింటిని కూడా తొలగించి మన సంతతిని అభివృద్ధిలో పెట్టేటువంటి అవకాశం నారాయణుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏది అంటే అండి, ఈ ఏకాదశి వ్రతం. అందరూ కూడా మరిచిపోకుండా తప్పకుండా మనం బాగున్నా బాగోకలేకపోయినా మనం ఎంత ఉన్నా సరే మన పిల్లల యొక్క అభివృద్ధి ఖచ్చితంగా కోరుకోవాలి. కాబట్టి ఈ ఏకాదశి వ్రతాన్ని మనం తప్పకుండా చేసి తీరాలండి. ప్రతి మానవాళి కూడా భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరంగా దీన్ని భావించి ఈ ఏకాదశి చేసి వ్రతాన్ని చేసి తప్పకుండా మనం అభివృద్ధిలో మన జీవితాలు కూడా మారతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏకాదశి ఉపవాసం, అలాగే వారి యొక్క ఆరోగ్య స్థితిని బట్టి చేయాలి. ఎందువల్ల అంటే కొంతమంది తినకుండా ఉండలేని వారు ఉంటారు. వారి కోసం వారి ఆరోగ్య స్థితిని బట్టి కనీసం ఫలహారం, పళ్ళు, పాలు తాగైనా సరే మరి ఉండడం చాలా ప్రధానమైనటువంటిది, గమనించండి. అలాగే ఉండేవారు విష్ణు సహస్రనామ స్తోత్రం, భగవద్గీత, పురుష సూక్తం మొదలైనటువంటి భాగవతం, అనేకమైనటువంటి గ్రంథాలన్నీ కూడా చదువుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనకు కలగజేస్తుంది. గమనించండి. ఇవేవీ రాని వారు ఉంటారు. నారాయణాష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకుంటూ ఉన్నట్లయితే వారికి అంతకు మించినటువంటి ఫలితం. ఎందుకంటే కలౌ స్మరణాన్ముక్తి, కలియుగంలో నామం గొప్పదా భగవంతుడు గొప్పదా అనేటువంటి సందర్భంలో భగవన్నామం చాలా గొప్పది అని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల అందరూ కూడా అష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకుంటూ మీ యొక్క సౌకర్యాన్ని బట్టి ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని చేసుకుని జాగరణ చేసి తులసీ దళాలతో శ్రీమన్నారాయణ స్వామి వారిని అర్చన చేసుకుని ఈ యొక్క వ్రతాన్ని ద్వాదశి పారణతో పూర్తి చేసుకోవాలి. అలాగే ఎవరైనా ద్వాదశికి అవకాశం ఉన్నవారు ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టుకోవడం, లేనివారు ఒక స్వయం పాకమైనా కనీసం ఇచ్చి నమస్కారం చేసుకోవడం ప్రధానమైనటువంటిది. ఈ కార్తీక మాసంలో వస్త్రదానం కూడా చేసుకోవడం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. గమనించి అందరూ కూడా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని చేసి నారాయణుడి యొక్క అనుగ్రహం పొందగలరు. స్వస్తి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా పంపించండి. హరి ఓం తత్సత్. స్వస్తి.